వైఎస్ఆర్ పార్టీకి చెందిన నగరి నియోజకవర్గం నాయకులు శ్రీశైలం ఆలయ మాజీ చైర్మన్ చక్రపాణిరెడ్డి, జడ్పీటీసీ మురళీధర్ రెడ్డి, ఎంపీటీసీలు భాస్కర్ రెడ్డి, రేవతి విజయ, సర్పంచులు జయమ్మ, సంపూర్ణ, జయరామరెడ్డి, మనోహర్ నాయుడు, ప్రభాకర్ నాయుడు, సరోజమ్మ, ప్రసాద్ నాయుడు, నాగభూషణం రాజు, లక్ష్మీపతిరాజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి శుక్రవారం రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో శుక్రవారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి తాము కష్టపడి పనిచేసి రోజాను 2 పర్యాయాలు శాసనసభ్యురాలుగా గెలిపించుకున్నామని, అయితే ఆమె నాయకుల కంటే తన కుటుంబ సభ్యులకే అధిక ప్రాధాన్యత ఇస్తూ తమను వెనుక పెట్టారని, ఈ విషయంపై అధిష్టాన వర్గానికి తెలిపినా ఫలితం లేదని, అందుకే పార్టీ నుంచి వైదొలుగుతున్నట్లు తెలియజేశారు. తామందరూ మూకమ్ముడిగా తెలుగుదేశం పార్టీలో చేరుతామని ప్రకటించారు. ఈ విలేకరుల సమావేశంలో నగరి నియోజకవర్గపు వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
అయితేనే కనెక్ట్ చేశాను, అయితే తీసుకుంటాను.
కరెక్ట్గా ఎత్తుకుని మంచిగా ఎత్తుకుని పోతాను.
ఉండు, పురుషోత్తం తీస్తున్నాడు ఆడ.
మన 4G పని చేయలేదు, 4G problem sir.
ఓకేనా? ఓకే కదా? ఓకే కదా?
ఓకే ఓకేనా ఓకేనా.
నటరాజ్ ఓకే కదా?
ఓకే
ఓకే.
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి,
అన్నా, లోగో కిందికి పెట్టా.
నా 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 అది డౌన్ చేయండి అన్న, మైక్ డౌన్ చేసి ఇది నా
ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఫోన్ ఎత్తుకొని మళ్ళీ పెట్టాడు.
నా పేరు రెడ్డివారి చక్రపాణి రెడ్డి, శ్రీశైలం ట్రస్ట్ బోర్డు మాజీ చైర్మన్. ఈరోజు ఇక్కడికి ఎందుకు విచ్చేసామంటే, నగరి నియోజకవర్గంలో ఆర్కే రోజా గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సీట్ను అలాట్ చేశారు. మేము దివంగత ముఖ్యమంత్రి గౌరవ రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసినప్పుడు నేను జిల్లా పరిషత్ మెంబర్గా ఉన్నాను. ఆయనతో పాటు మేమంతా రాజీనామా చేసి ఆయనతో నడవడం జరిగింది. అదేవిధంగా మా జిల్లాలో జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్లో కానీ ఎటువంటి కార్యక్రమంలో కానీ మేమందరం కూడా కష్టపడి పనిచేశాము. ఆ తర్వాత ఆర్కే రోజా గారు వచ్చారు. 2014 ఎలక్షన్లో ఆమె టికెట్ ఇచ్చారు. మేమంతా కూడా కష్టపడి బాగా పనిచేశాము. 2019లో కూడా ఇచ్చారు, పనిచేశాము. మేము పనిచేసిన తర్వాత ఎవరైతే పార్టీ కోసం కష్టపడి పనిచేసినారో వాళ్ళని పక్కన పెట్టి మిగతా వారి పార్టీకి ఓటైన వారికి కూడా వాళ్ళకి అవకాశాలు కల్పించి వాళ్ళకి పదవులు ఇప్పించడం జరిగింది. పార్టీకి పనిచేసిన వాళ్ళకి కనీసం బీఫార్మ్ కూడా ఇవ్వలేదు. కౌన్సిలర్లు, పుత్తూరు నగరి పనిచేసిన లీడర్లు కూడా ఇవ్వలేదు.
దీని మీద మేము గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, అధిష్టానం దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. అదేవిధంగా ఏం చేసామంటే మనం ఈ ఎలక్ట్రానిక్ ఈ మన సర్వేలో కూడా అన్ని చోట్ల కూడా పార్టీ సర్వేలో కానీ అదర్ సర్వేలో కానీ ఎక్కడ చూసినా కూడా ఆమె గెలవదని చెప్పన్నారు. అది మా ఉండే కష్టపడి కార్యకర్తలంతా ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి అభ్యర్థిని మార్చమని చెప్పి వారి దృష్టికి తీసుకుపోయినాము. అయినా ఫలితం లేదు. కాబట్టి ఇప్పుడు ఆమె వల్ల NAGIRI నియోజకవర్గం ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కష్టపడి పనిచేసిన నాయకులకు, కార్యకర్తలకు చాలా ఇబ్బంది కలిగింది. కాబట్టి మా పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఆమె పనిచేయడానికి సుముఖంగా లేరు. అందుకని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వారి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయాలని చెప్పి మా కార్యకర్తలంతా ఒత్తిడి మేరకు చేశాము. ముఖ్యంగా చెప్పాలంటే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాకు మంచి సముచిత స్థానం అయితే ఇచ్చారు. కానీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే, ఎందుకంటే 2014 నుంచి 19 దాకా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండింది, 14 నుంచి 19 దాకా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. ఈ 19 నుంచి ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రోజా గారు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉండడం వల్ల కార్యకర్తల నాయకులు ఎంత హింసించారంటే ఆ విధంగా హింసించి వాళ్ళ కుటుంబ సభ్యులను ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క ఏరియాకి ఇది చేసి మా పార్టీ నాయకుల్ని కార్యకర్తలను ఎదగనీయకుండా చేయడం జరిగింది. కాబట్టి మేమందరూ కూడా ఈ విధంగా మేము పార్టీకి రాజీనామా చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాము. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో కూడా చేరాలని చెప్పేసి కూడా మేము మా నాయకులు కార్యకర్తల అభీష్టం మేరకు కూడా మేము చేయాల్సింది. ఇటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి మేము అనుకునే లేదు. ఎందుకంటే 2014లో రోజా గారు గెలిచినప్పుడు ఎన్ని ఓట్లతో గెలిచారు? ఆ రోజు 2014 ముందు రోజా గారిని ఏమనేవారు? ఐరన్ లెగ్ అన్నారు. ఈ రోజు గోల్డెన్ లెగ్ ఎవరి వల్ల వచ్చింది? దాన్ని మర్చిపోయి ఎంత ఇది చేస్తున్నారంటే మన పర్సనల్గా కూడా ఇబ్బందులు పెట్టడం జరిగింది. ప్రజాప్రతినిధులకు ఎన్నుకున్న వారికి, ప్రతి బీఫారం వచ్చి ప్రజాప్రతినిధులు ఎన్నుకున్న వారికి కూడా ఎంపీపీ వస్తే కూడా మాటిచ్చి మళ్ళీ అడ్డం తిరిగారు. అబద్ధం చెప్తున్నారు మేము చెప్పలేదని. అదేవిధంగా లక్ష్మీపతిరాజు గారిని రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు విభాగం ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. వారికి కూడా ఎంపీపీగా ఇస్తామని చెప్పి మళ్ళీ అడ్డుకోవడం జరిగింది. ఇన్ని రకాల ఈ విధంగా అన్ని రకాలుగా ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కష్టపడి పనిచేసినారో వాళ్ళని ఎంత ఇబ్బంది పెడుతున్నారు, పర్సనల్గా కూడా ఇబ్బంది పెట్టడం వల్ల మేము ఇంకా పార్టీలో కొనసాగలేక అధిష్టానానికి చెప్పినా కూడా పట్టించుకోలేదు. కాబట్టి ఆమె మీద మేము వ్యతిరేకతతోనే ఆమె మీద ఆమెకు పనిచేయలేని పరిస్థితులనే మేము ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయాల్సింది. మా కార్యకర్తలు నాయకులు అభిష్టం మేరకే మేము తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సభ ఈ ప్రత్యేకంగా మీకు తెలియజేస్తున్నాము.
సర్లేనా.
ఇద్దరు ఎంపీటీ సభ్యులు రెడ్డివారి భాస్కర్ రెడ్డి, విజయ, 6 మంది సర్పంచులు, 6 మంది సర్పంచులు, ఒకరు వచ్చి సర్పంచ్ జయచంద్రారెడ్డి, మనోహర్ నాయుడు, గోపి, ప్రభాకర్, సంపూర్ణ, పేరు జయమ్మ.
ఒకసారి మీ రాజీనామా చూపించు.
ఒకసారి రెడ్డివారి బాస్ శ్రీమతి విజయ చౌరంబాక ఎంపీటీసీ, జయమ్మ శ్రీరాంపురం సర్పంచి, సంపూర్ణ కొప్పేడి సర్పంచి, జయచంద్రారెడ్డి జిఎన్ కంటికి సర్పంచి, మనోహర్ నాయుడు చౌరంబాక సర్పంచి, Prabhakar Naidu Kaipakam, Sarojamma Nette sarpanch, ex CDC chairman Prasad Naidu, ex single window chairman Nagabhushan Raju, రైతు విభాగ కార్యదర్శి Murali Naidu,
నిలబడేటప్పుడు
ex single window president Tulasi Ramareddy గారు.
అట్లా ఉండండి కొంచెం, అట్లా ఉండండి.
అన్న ఒక నిమిషం అన్న, అట్లే ఉండండి.
చెప్పినా నేను మళ్ళీ అట్లా చూస్తాను.
ఏం
మురళన్న.
ఫోటో దగ్గర దగ్గర పోయి తీసుకో, మనకి ఏం కనపడుతుంది నీకే? జూమ్ చేస్తే కూడా కనపడదు నీకు.
కాదమ్మా,
నీ జరుగుతుందిలే, నీ జరుగుతుంది పోగా.
కొంచెం కనిపిస్తా సంతకం.
మళ్ళా చెప్తున్నారు రెండు పక్కల ఇంకా వైఎస్ఆర్ పక్కన ఇట్లా టీడీపీ.
లక్ష్మీపతి రాజు గారు మాట
మైక్ దగ్గర పెట్టుకోమమ్మా.
ఆ మైక్ ఆన్ చేయాలి సుబ్రహ్మణ్య అన్న.
ప్రజెంట్ ఎంపీటీసీ కూడా.
మనీ ఆన్ కదా, మళ్ళీ లైట్ రావాలి కదా, మళ్ళీ లైట్.
సార్ మామూలుగా మాట్లాడండి సార్, మామూలుగా మాట్లాడండి, తీసుకుంటుంది,
పర్వాలేదు పర్వాలేదు.
సరిపడుతుందా?
సరిపోతుంది.
సరిపోతుంది, తీసుకోండి. మైక్ తీసేయండి. పర్వాలేదు పర్వాలేదు.
ఇక్కడ ఈరోజు ఈ ప్రెస్ మీట్కి వచ్చి మేము ఇంతమంది ఇక్కడ ఈ విషయాన్ని, ఈ కష్టమైన విషయాన్ని, ఈ పార్టీ నుంచి మేము రిజైన్ చేసే విషయాన్ని చెప్పుకోవడం అనేది చాలా బాధాకరంగా ఉంది. విధిలేని పరిస్థితుల్లో మా కార్యకర్తలు, మా లీడర్లు రోజా చేసిన ఎన్నిసార్లు చెప్పినా మాకే సిగ్గుగా ఉన్నది. ఆమె ఏ రోజు మారలేదు, మారుంటే మేము ఇలా ఉండేవాళ్ళం కాదు. మాకు ఈరోజు కూడా పార్టీ అంటే అభిమానమే, నాయకులు అంటే అభిమానమే. మా నాయకుడు అంటే విధిలేని పరిస్థితుల్లో ఆమె చేసిన చేష్టలకి, ఆమె చేసిన అవమానాలకి, ఆమె పెట్టిన కష్టాలకి అన్నిటికీ ఓర్చుకొని ఇన్ని రోజులు ఉన్నాము. ఇంక మిగతా ఎలక్షన్ టైంలో మాకు కార్యకర్తలు ఓట్లు అడిగితే పోతుంటే వాళ్ళు అడిగే మాటలకు మేము బదులు చెప్పలేకపోతున్నాము. అదే ఒక్క రీజన్ వల్ల ఈరోజు మేము పార్టీని వదులుకొని రాజీనామా చేయాల్సిన డెసిషన్ తీసుకొని ఇక్కడ వచ్చి చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చి ఈ ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత ఎల్లుండి తర్వాత సండే మా ఇంటి దగ్గరనే కాన్స్టిట్యూన్సీ నుంచి అంతమంది లీడర్ని, నాయకుల్ని, జడ్పీటీసీలని, ఎంపీటీసీలని, ప్రెసిడెంట్లు అంతా రమ్మని, పబ్లిక్ని రమ్మని చెప్పి అక్కడ అందరూ పార్టీకి రిజైన్ చేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం సండే. ఆ రోజు మీరు కూడా ఆహ్వానితులే, రావచ్చు తప్పకుండా. ఇది మా ఈ ఫైనల్గా మేము తీసుకున్న ఒక డెసిషన్.
మొత్తం ఎంతమంది విడిపోతున్నారు సార్?
నా ఇంటికాడికి అందరూ ఇక్కడ తీసుకురా, ఇక్కడ జనం పట్టరు కదా. మాకైతే 9 ఎంపీటీసీలు ఉన్నారు, ఒక జడ్పీటీసీ ఉన్నారు.
మీరు వెళ్ళిపోయినా ఏమి నష్టం లేదనే ధోరణిలోనే ఉంది కదా.
అందుకే మంచిదే కదండి. ఇప్పుడు మేము వెళ్ళిపోతే 30,000 వస్తుందని చెప్పినారు, మంచిదే కదా.
మంచిదే కదా, మేము దాన్ని ఏం అపోజ్ చేయడం లేదా.
ఇంకెందుకు పార్టీ అధిష్టాన్ని కూడా ఇబ్బంది పెడుతున్నారు? అందుకే మేము మంచిగా వెళ్ళిపోతున్నాం.
అందుకనే.
పార్టీ అధిష్టానం మీతో ఏం మాట్లాడలేదు.
పార్టీ అధిష్టానం మాట్లాడింది, మేము చెప్పాం కదా క్యాండిడేట్ మార్చమని చెప్పాము, ఎవరికైనా కాకుండా ఎవరికైనా ఇమ్మని చెప్పాము.